సంగారెడ్డి మధ్యలో గల కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు నిర్వహించిన తనిఖీలలో 115 కిలోల ఎండు గంజాయి లభ్యమైంది. Assistant prohibition commissioner G Srinivas Reddy సూచన మేరకు Medak enforcement assistant superintendent Srinivasarao తన బృందంతో కలిసి టోల్ ప్లాజా వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా రెండు కార్లలో 115 కిలోల ఎండు గంజాయి లభించగా ఏక్నాథ్ కేఫర్, అజినాథ్ బిడేలను అరెస్ట్ చేశారు. 40,000 నగదు, రెండు కార్లు, 115 కిలోల గంజాయి, 6 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం విలువ 40 లక్షలకు పైగా ఉంటుందని అధికారుల అంచనా.
28th July 2024 నాడు ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ వాళ్ళు మన సంగారెడ్డి యూనిట్లోని మధ్యాహ్నం కంకోల్ టోల్గేట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా మనకి రెండు కార్లలో గాంజాయి తరలిస్తుండగా పట్టుకోవడం జరిగినది. వాళ్ళ యొక్క పేర్లు ఏక్నాథ్ ఖాదర్ అండ్ అజినాథ్ బిద్రే అనే ఇద్దరు పాతార్డి టౌన్ మహమ్మద్ నగర్కు చెందిన వాళ్ళు. వీళ్ళను ఎక్కడంటే ఒరిస్సా రాష్ట్రంలోని గన్పూర్ నుంచి తీసుకొస్తుండగా పట్టుకోవడం జరిగింది. మొత్తము 115 కిలోల గాంజాయి, 6 సెల్ ఫోన్లు మరియు రెండు కార్లను సీజ్ చేయడం జరిగింది. ఈరోజు సీజర్ యొక్క వాల్యూ సుమారు 38 లక్షలు ఉంటుంది.